ఆమె ఓ ఆకలి ఉన్న నిత్య కామ పెళ్లి కూతురు పేరు సంధ్య వయసు మాత్రం ఎవ్వరికీ తెలియదు కానీ పెళ్ళిళ్ళలో మాత్రం హాఫ్ సెంచరీ కొట్టేసింది ఈమె టార్గెట్ రెండే రెండు ఒకటి మోసం పేరుతో పెళ్ళి ఆ తర్వాత శృంగారం చివరిగా డబ్బు నగలతో వడాయించటం పెళ్ళైన మూడు నెలల వరకు లగ్జరీగా జీవితం ఉంటుంది కాబట్టి అత్తారింట్లో ఆ మూడు నెలలే ఉంటుంది ఎప్పుడైతే ఇంట్లో లగ్జరీ తక్కువ అవుతుందో అప్పుడే మెల్లిగా జారుకుంటుంది ఈమె లిస్టులో డిఎస్పి కూడా ఉన్నాడు కనుచూపులతో సైగ చేస్తే కాకి డ్రెస్ విప్పేసి మరీ సంధ్యకు లొంగిపోయాడు సర్వం సమర్పించుకుందని తాను కూడా మొత్తం అర్పించుకున్నాడు లక్షల్లో డబ్బులిచ్చాడు బంగారు నగల కొనిపెట్టాడు చివరిగా పెళ్ళి కూడా చేసుకున్నాడు కానీ డిఎస్పి అయినా సరే మూడు నెలల తర్వాత చెక్ చేసినా ఎవ్వరికీ చెప్పుకోలేదు పాపం ఎందుకంటే మనోడు చేసిన సరస సల్లాప శృంగార భంగిమలన్నీ కూడా ఆమె దగ్గర ఉన్నాయి దీంతో నలుగురికి న్యాయం చేయాల్సిన ఆర్డిఎస్పి తాను కూడా ఎవరిని న్యాయం చేయమని అడగలేదు అంతే సంధ్య రెచ్చిపోయింది చాలా గ్యాప్ వచ్చిందో ఏమో కానీ తమిళనాడులోని ఓ పాపులర్ సైట్లో రిజిస్టర్ చేసుకుంది సంధ్య అంబీడెడ్ ద వే అనే సైట్లో రిజిస్టర్ చేసుకుని తన వయసు ముప్పై అని రాసుకుంది అంతేకాదు మంచి మేకప్తో యంగ్ అండ్ బ్యూటిఫుల్ గా కనిపించే పిక్ కూడా పెట్టేసుకుంది మంచి గుణవంతుడైన యువకుడు దొరికితే పెళ్లి చేసుకుంటానని ప్రొఫైల్లో పెట్టింది ఆమె లుక్స్ చూసి చాలా మంది ప్రపోజ్ చేశారు కానీ సంధ్య మాత్రం తమిళనాడులోని తిరువురు జిల్లా తారాపురానికి చెందిన భాస్కర్కు ఓకే చెప్పింది అతని వయసు ముప్పై ఐదేళ్లు బేకరీలో పనిచేస్తున్నాడు భాస్కరన్ ఆమెకు ప్రపోజల్ పెట్టగానే ముందు నీ గురించి తెలుసుకోవాలని ఫోన్లో మాట్లాడింది చాట్ చేసింది ఎందుకంటే మళ్ళీ వేరే వారిని చూడొద్దని ముందే ఖర్చు పెట్టించేందుకు సంధ్య వాడే ప్లాన్ ఇది ఇక భాస్కరన్ కు ఏ పెరిగినా కూడా పెళ్లి కాలేదు పాపం అసలే ఎడారి జీవితంలో ఉందని సంధ్యకు పూర్తిగా లొంగిపోయాడు ఇంకేముంది రెస్టారెంట్ లంచ్లు షాపింగ్లు చేసుకున్నారు చివరకు ఓకే చెప్పేసింది తనకు పెద్దగా ఆస్తి లేదు మా అమ్మ ఒకతే బంధువులు కూడా ఎవరూ లేరు మాకు డబ్బు లేదని అందరూ దూరం పెట్టేశారు మేము ఊరు నుంచి నా చిన్నప్పుడే వచ్చేసామని కహానీలు చెప్పింది సంధ్య మాట తీరు నడవడిక నచ్చడంతో పెళ్లికి రెడీ అయిపోయాడు ఇక భాస్కరన్ తల్లిదండ్రులు కూడా ఓకే చెప్పేశారు పెళ్లి కూతురు దగ్గర డబ్బులు లేవని చెప్పడంతో వాళ్లే నగలో పట్టుచీరలో కొన్నారు ఆ తర్వాత కూడా కలుపుకొని పది లక్షలు ఖర్చు చేసి పెళ్లి చేసుకున్నాడు భాస్కరన్ ఇక శోభనం రోజున కూడా అసలు ఏ అనుభవం లేని అమ్మాయిలా భాస్కరాన్ని దూరం పెట్టేసింది ఆ తర్వాత మెల్లిగా భాస్కరాన్ని వాడేసుకుంది శృంగారం ఎరవేసి గదిలో నుంచి రాకుండా అన్ని గదిలోకే తెప్పించుకొని రాగభోగాలు అనుభవించింది హనీమూన్కి వెళదామని ఊటీ చలిలో వెచ్చని జీవితం జీవితాంతం గుర్తుంటుందని రెచ్చగొట్టింది దీంతో పాతక వేలు ఖర్చు పెట్టి మరి ఊటీలో హనీమూన్ చేసుకున్నాడు భాస్కరన్ మరి ఎంత పెళ్ళైనా పనికైతే వెళ్ళాలి కదా పెద్ద బేకరీ షాపులో మేనేజర్ దీంతో మూడవ నెల నుంచి రెగ్యులర్గా వెళ్ళడం మొదలు పెట్టాడు ఇంతలో ఆమె ప్రవర్తనలో మార్పు వచ్చింది చెప్పకుండా బయటకు వెళ్ళడం గంటల తరబడి ఫోన్లో మాట్లాడటం చేసేది ఒక రోజున సంధ్య బయటికి వెళ్ళింది దీంతో ఇంట్లోని ఆమె వస్తువులన్నీ వెతగ్గా ఆధార్ కార్డు బయటపడింది ఏజ్ చూస్తే నలభై ఐదు అప్పటికే గుండె పగిలిపోయింది అయితే కింద మరో నాలుగు అక్షరాలు చదివాడు అదే భర్త పేరు అని హంతే వేరే వ్యక్తిది ఉంది అడ్రస్ కూడా వేరే దీంతో తన తల్లిదండ్రులను బంధువులను పిలిపించి సంధ్యను నిలదీశాడు కానీ సంధ్య ఏమాత్రం భయపడలేదు నా జోలికి వస్తే మీ అందరినీ చంపిస్తాను నా గురించి మీకు తెలియదు మీ అబ్బాయి కోరుకుంటేనే నేను పెళ్లి చేసుకున్నాను నాకు పెళ్లి కాలేదని నేను చెప్పలేదని బొకాయించేసింది దీంతో ఆమె వ్యవహారం ఏదో తేడాగా ఉందని సరాసరి పోలీసుల దగ్గరికి వెళ్ళిపోయి కేసు పెట్టేశాడు అక్కడ పోలీసులకు సంధ్య తీరుపై అనుమానం వచ్చింది సంధ్యను తీసుకుని ఆమెను తమదైన శైలిలో విచారణ చేయడంతో అసలు విషయం బయటపడింది మొత్తం యాభై ఒక్క మందిని పెళ్లి చేసుకుంది సంధ్య వారందరితో కూడా సరాగాల పాట పాడేసింది ఓ రాగంలో డిఎస్పీ కూడా ఉన్నాడు అతనితో ఉన్న పెళ్లి ఫోటోలు పోలీసులకు దొరికాయి ఆమె ఫోన్లో ఏకంగా నలుగురు ఎస్ఐలు ఇద్దరు కానిస్టేబుల్తో దిగిన పెళ్లి ఫోటోలు ముద్దు ముచ్చట్ల తాలూకు రసవత్తరమైన డేటా చూసి మతిపోయింది ఇక చివరకు పోలీస్ స్టేషన్ లో యాభై రెండో పెళ్లి చేయడంతో మొత్తం చెప్పింది వాస్తవానికి పదేళ్ల క్రితమే సంధిక పెళ్ళయింది ఓ పాప కూడా ఉంది కానీ ఓ డబ్బున యువకుడు మనసు పట్టడంతో పెళ్లి చేసుకుంది ఆ తర్వాత డబ్బు నగలతో పారిపోయింది ఇదేదో బాగుందని ఆమె దగ్గరకు ఎవరు స్పీడ్ గా వస్తే వారినే పటాయిస్తుంది అలా డీఎస్పీనే మోసం చేసింది ఆ సదరు డీఎస్పీ రెండో పెళ్లి చేసుకుని ఓ లా పెట్టాలనుకున్నాడు కానీ ఏకంగా ఆ డిఎస్పీ దగ్గర బాగా డబ్బు లాగేసి వెళ్లిపోయింది చేసిందే పనికి మేలని పని అని ఎవరికి చెప్పుకోలేదు పాపం ఆయన ఇక పెళ్లి కోసం చూస్తున్న ఎస్ఐలను కూడా బోల్తా కొట్టించింది అయితే వారితో నగ్నంగా చేసుకునే సమయంలో ఫోటోలు తీసి దాచిపెట్టుకునేది ఆ తర్వాత వెంబడిస్తే ఆ ఫోటోలను సోషల్ మీడియాలో పెడతానని బెదిరించేది దీంతో పరువు కోసం ఉద్యోగం కోసం పోలీస్ పోలీసులు కూడా కామైపోయారు పాపం దీంతో అలా అలా రెచ్చిపోయింది కానీ ఈసారి భాస్కరన్ మాత్రం ఏ మాత్రం తగ్గలేదు భాస్కరన్ కు వార్నింగ్ ఇచ్చింది నీ ఫోటోలను నాతో పాటు నువ్వు చేసిన శృంగార లీలను సోషల్ మీడియాలో నాకెందుకు పెట్టుకోమని చెప్పి స్టేషన్ కు లాక్కి వెళ్ళాడు ఇంకేముంది మొత్తం బాధితుల లిస్ట్ తయారు చేసి వారి నుంచి ఆధారాలు సేకరించి జైలుకు పంపేశారు అయితే ఈ సంధ్య కోట్లలో సంపాదించినట్లు గుర్తించారు పోలీసులు అందుకే ఆమె ఏ మాత్రం భయపడటం లేదు ఈ చీటింగ్ కేసుల్లో మూడు నెలల్లో బయటకు రావచ్చని ధైర్యంగా ఉందట ఈ కిలాడి సంధ్య ఫైనాన్షియల్ ముంచి డబ్బు బాగానే లాగిందట అందుకే పోలీసులు కేసులను కూడా లెక్క చేయడం లేదు దీంతో ఇలాంటి నీచి లేడీని అసలు జైలు నుంచి బయటకు రానివ్వద్దని మగాళ్ళంతా కోరుకుంటున్నారు ఆడవాసన తగిలితే చాలు కకృతి పడేవారిని ఈ సంధ్య వీజీగా బోల్తా కొట్టేస్తుందోళనలో అనుమానమే లేదు అందుకే జైల్లోనే ఉంచి చెప్పకూడ తినిపించాలని కోరుకుంటున్నారు మొత్తానికి బేకరీ భాస్కరన్ మాత్రం పది లక్షలు పోయినా కూడా కిలాడిని పట్టించేశాడు కాకపోతే పాపం లేట్ అయినా పెళ్లి కాని ఉండేవాడు ఈ నీచరాల వల్ల ఇప్పుడు మనోడు సెకండ్ హ్యాండ్ అయిపోయాడు నిండు జీవితాన్ని నాశనం చేసింది ఈ లేడీ ఆమెకు శృంగార పిచ్చి కూడా ఉంది మూడు నెలల పాటు తెగ ఎంజాయ్ చేసి ఇంట్లో రెస్పెక్ట్ తగ్గగానే ఉడాయించేస్తుంది కొత్త పెళ్లి కూతురు కాబట్టి ఏ ఇంట్లోనైనా కనీసం మూడు నెలలు లగ్జరీగా రెస్పెక్ట్ ఇస్తారు దీంతో పని చేయకుండా ముగుడితో తిరుగుతూ శృంగారాన్ని ఎంజాయ్ చేస్తూ షాపింగ్లు సినిమాలు షికార్లు చేస్తూ డబ్బులను అలా పిండేస్తూ ఉంటుంది ఇక మూడు నెలల తర్వాత అన్ని తగ్గిపోగానే ఉడాయించేస్తుంది ఈసారి మాత్రం మొదటిసారి జైలుకి వెళ్ళింది మరి ఈ సంధ్యా రాగాలలో ఇరుక్కున్న ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు ఈమెకు శిక్ష పడాలని కోరుకుంటున్నారు కొంతమంది మాత్రం దాక్కుని అలాగే ఉండిపోతున్నారు మరి నిత్య పెళ్లి కూతురిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి వీడియో అప్డేట్స్ కోసం ఛానల్ ఉండే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి